వీధి కుక్కల బెడదపై సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన గైడ్ లైన్స్ క్షేత్రస్థాయిలో అమల్లోకి రానున్నాయి. పట్టణ మున్సిపాలిటీలో తీసుకోనున్న చర్యలపై మున్సిపల్ ఆరోగ్య అధికారి మొవ్వా యేసుబాబు వెల్లడించారు. పట్టణంలో ప్రధానమైన దోమల బెడద, వీధి కుక్కలు, ఆవుల సంచారం వంటి సమస్యలపై మున్సిపాలిటీ దృష్టి సారించింది. అధికారులు కార్యాచరణకు దిగనున్నారు. దీనిపై మున్సిపల్ ఆరోగ్య అధికారి మొవ్వా యేసుబాబు మంగళవారం విలేకరుల సమావేశంలో వివరాలను తెలియజేశారు. దోమల నివారణకు నీరు నిలిచి ఉన్న ఖాళీ ప్రదేశాల్లో, వార్డుల్లోని మురుగునీటి కాల్వలో దోమల నివారణకు ఆయిల్ బాల్స్ వేయనున్నట్టు చెప్పారు. దీంతో పాటు సాయంత్రం వేళల్లో వార్డుల్లో ఫాగింగ్ చేస్తామన్నారు. వీధి కుక్కలను పట్టుకుని స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ చేసి ఎక్కడైతే పట్టుకున్నామో అక్కడ వదిలేస్తామని చెప్పారు. ఈ సమస్యపై సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అందాయని తెలిపారు. జనసంచారం ఎక్కువగా ఉండే బస్టాండ్, రైల్వే స్టేషన్, పాఠశాలల్లోకి కుక్కలు రాకుండా కాంపౌండ్ వాల్స్, గేట్లు ఏర్పాట్లకు నోటీసులు ఇవ్వనున్నామని తెలిపారు. ఆవుల యజమానులు వాటిని రోడ్లపైకి వదిలితే పట్టుకుని గోశాలకు తరలిస్తామని హెచ్చరించారు. ఆ ప్రకారం మైక్ అనౌన్స్మెంట్ చేయబోతున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం పట్ట పట్టణంలో ప్రధాన సమస్యలైన దోమల గురించి, కుక్కల గురించి, మన రోడ్ల మీద తిరిగే ఈ ఆవుల గురించి కొన్ని ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. వాటి గురించి మనం మున్సిపాలిటీ తరఫున, పురపాలక సంఘం తరఫున చేయబోయే చర్యలు మీకు చెప్పటం జరుగుతుంది. సో ప్రధానంగా దోమలు. సో దోమలు కొన్ని కొన్ని ఏరియాస్లో అంటే మనం చెంచుపేట, అమరావతి ప్లాట్స్ ఇలాంటి ఏరియాస్లో ఓపెన్ ల్యాండ్స్ అంటే వేకెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి. సో వాటిల్లో ఈ గడ్డి, ఈ నీరు నిల్వ ఉండటం వలన దోమలు కొన్ని అధికంగా, దోమల సమస్య అధికంగా ఉంది. ఇలాంటి చోట్ల మనం మెయిన్గా ఆయిల్ బాల్స్ ప్రిపేర్ చేపిస్తున్నాము. ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్లో నీళ్లు నిలబడి ఉన్నాయో సో మనం ఆయిల్ బాల్స్, ఎంఎల్ ఆయిల్తో ఆయిల్ బాల్స్ తయారు చేయించి సో రేపటి నుంచి మనం వేకెంట్ ల్యాండ్స్లో వేయటం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా మనం ఏఎల్ఓ యాక్టివిటీస్ ఈ మీ ప్రతి వార్డుకి వారానికి ఒకసారి మనం ఏఎల్ఓ టీం వచ్చి ఈ స్ప్రేయింగ్ జరుగుతూ డ్రైన్స్లో ఈ ఏఎల్ఓ స్ప్రేయింగ్ చేయటం జరుగుతుంది. సో అంతేకాకుండా కుక్కల సమస్య ఎక్కువగా ఉందని మనకి ఇదివరకు కూడా చాలామంది మీ అందరికీ తెలుసు, పట్టణంలో ప్రజలందరూ మాకు కంప్లైంట్లు ఇస్తున్నారు. అలాగే కౌన్సిల్ సమావేశంలో కూడా కౌన్సిలర్లు కూడా వ్యక్తం చేయటం జరిగింది. సో మనం ఈ కుక్కలు సమస్యకి విత్ ఇన్ the తక్కువ రాబోయే ఒక వారంలో సో ఒక డాగ్స్కి కమిటీ అనేది ఒకటి వేయటం, కొంతమంది కౌన్సిల్ మెంబర్స్తో ఆఫీసర్స్తో కుక్కల కమిటీ వేయటం జరుగుతుంది. అలాగే మనకి నిన్న ఏడో తారీఖు సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చాయి, గైడ్లైన్స్. సో ఈ డ్రా డాగ్స్, స్ట్రే డాగ్స్ని ఎలా చేయాలి, ఏం చేయాలనే గైడ్లైన్స్ ఇచ్చింది. సో దానిలో భాగంగా మనం మనకు ఆల్రెడీ మనకి తొంభై ఎనిమిది డాగ్ కెనల్స్ ఉన్నాయి. ఆ కెనల్స్ చిన్న చిన్న మరమ్మతులు ఉన్నాయి. మరమ్మతులు చేయించి ప్రతిరోజు ఒక్కొక్క ఏరియా నుంచి మనం కుక్కల్ని తీసుకెళ్ళి మనం దగ్గరలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్ డాక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సో వాళ్ళు వాళ్ళు వస్తే మాట్లాడటం జరుగుతుంది. వాళ్ళు ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ మన మన కంపోస్ట్ యార్డ్లో ఉన్న ఏబీసీ షెడ్లో కుక్కల్ని పట్టి ఆపరేషన్ థియేటర్ అన్నీ రెడీగా ఉన్నాయి. వాటన్నిటిని మనం వర్క్లోకి తీసుకురావడం జరుగుతుంది. సో అలాగే.